హాయ్ ఎవ్రీవన్, ఇది మా పెద్ద పాప వాత్సల్య అక్షరాబ్యాసం vlog అండి. అక్షరాభ్యాసం మార్నింగ్ పది గంటల నాలుగు నిమిషాలకి సాటర్డే అయితే జరిగిందండి. మేమందరం కూడా రెడీ అయిపోయి ఆంజనేయ స్వామి గుడికి అయితే వచ్చేసాం. అన్నీ రెడీ చేసుకొని మా గోత్రనామాలతో ఆ విఘ్నేశ్వరునికి పూజ అయితే జరిపించేసుకున్నామండి. అంకుల్ రావడం కాస్త లేట్ అయింది, సో టైం సరిపోలేదు. అంకుల్ అంటున్నాను ఏంటి అనుకోకండి, మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న చిన్నప్పటి నుండి పరిచయం ఉండడం వలన అంకుల్ అని పిలిచేస్తున్నాను. అక్షరాభ్యాస ముహూర్తానికి టైం అయిపోతుంది, సో అందుకనే మాకు టైం లేనందున విఘ్నేశ్వరునికి సరస్వతీదేవికి చిన్నగానే పూజ చేసేసుకున్నాము. లేకపోతే మండపం వేసి పూజ కాసేపు ఎక్కువగానే జరిగేది. ఈ ఆంజనేయ స్వామి గుడి ప్రతిష్ఠ అయినప్పటి నుండి కూడా మా పిల్లల విషయంలో ఏ చిన్నది పెద్దది ఏ విషయం ఏ ఇంపార్టెంట్ డే అయినా సరే ఇక్కడే జరుగుతుందండి. ఇలా ఈ అభయ ఆంజనేయ స్వామి సన్నిధిలో ప్రతి కార్యక్రమము కూడా జ జరగడం చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. అతనే మనకి దగ్గరుండి అన్నీ కూడా చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది నాకైతే. యాక్చువల్గా విజయనగరం సరస్వతీదేవి గుడిలో అయితే అక్షరాభ్యాసం చేయించాలి అనుకున్నాను, బట్ మా హస్బెండ్కి లీవ్ లేదు. సో అందుకనేసే ఇక్కడ మా నాన్న వాళ్ళు అందరూ ఉంటారు, ఇంకా ఇక్కడే చేసేద్దామనేసి చేయించేశాను అక్షరాభ్యాసం. అంకుల్ సరస్వతీదేవి శ్లోకాలు అలాగే లలితాదేవి శ్లోకాలు అయితే పాపతో చెప్పించారు. తర్వాత స్లేట్ పై అయితే దేవుళ్ళ పేర్లు తన చేత్తోనే రాయించారండి. అక్షరాభ్యాసం అయితే చాలా చక్కగా జరిగింది, చాలా బాగా జరిగింది. గుళ్ళో అక్షరాభ్యాసం కంప్లీట్ అయిపోయాక స్కూల్కి అయితే పాపను తీసుకువెళ్ళామండి, ఊర్లో స్కూల్కి. అక్కడ టీచర్ సార్స్కి అయితే స్వీట్స్ పలదానం ఇచ్చేసి నెక్స్ట్ తన ఫ్రెండ్స్కి చాక్లెట్స్ బిస్కెట్స్ అయితే ఇచ్చేసాము. ఆ క్లిప్స్ అనేవి డిలీట్ అయిపోయాయి. ఇంకా అంతే, అక్షరాభ్యాసం వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.